हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత ఉదయాన్నే నాలుగు ఐదు గంటలకి స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు గొర్రెల మార్కెట్లో ఎలాంటి గొర్రెలు వచ్చినా వాటి ధరలు ఎలా ఉన్నాయి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈరోజు వీడియో కావాలనేసి లేట్గా తీశానండి, ఎందుకంటే అమ్ముడు పోయినట్టు ఏదైనా ఉంటే చూద్దాం అనేసి. సో కొన్ని బళ్ళకి ఎక్కి ఉన్నారు, సో అన్నీ చూపిస్తాను మీకు. అలాగే రేపు పొద్దున ముల్బాగల్కి వెళ్తున్నానండి, అక్కడ ఎవరైనా రావాలంటే కలవచ్చు. ముల్బాగల్ కర్ణాటక వెళ్తున్నాం. సో అన్నగారివి కొన్ని గొర్రెలు అమ్ముడుపోయినాయి. మార్కెట్ మొత్తంలో మనకు పెద్ద సైజు గొర్రెలు తీసుకుని వచ్చేది వీళ్ళే. సో వాళ్ళ గొర్రెలు అమ్ముడుపోయినాయి. ఒకటి ఆల్రెడీ వెళ్ళిపోయింది బండి, నాలుగు బళ్ళు పోయినాయి ఈరోజు. సో ఈ బండి సింగరాయకొండకు వెళ్తుంది. ఇది ఎంతకి ఇచ్చారన్నా ఈ బండిలో ఉండేటివి? ముప్పై మూడు వేల మీద. వస్తున్నా వస్తున్నా ముప్పై మూడు వేల మీద జత అనేది ఇచ్చారు. బండిలో వేస్తున్నారు పిల్లలు, చూద్దాం. మొత్తం కట్టకట్ట ఆటో నుంచి అట్టే మార్చేశారు. సో అదే జీవాలు అయితే కనిపిస్తున్నాయి. మన బ్రదర్ శ్రీకాంత్ వచ్చిన్నారు, ఒకసారి కలుద్దాం. ఇందాక భారం చేస్తున్నారు, మాట్లాడలేదు నేను శ్రీకాంత్ తోటి. సో రెగ్యులర్గా మన సంతకు వస్తూ ఉంటారు. సో బ్రదర్ ఎక్కడి నుంచి వచ్చారో కలుద్దాం. ఏం పేరు అన్నారనా?
లాలు ఖానాపూర్.
లాలు ఖానాపూర్ అన్నా,
తెలంగాణ. తెలంగాణ ఈ రెండు బళ్ళు,
తెలంగాణ. ఈ బండే ఈ బండే రెండు బళ్ళకా. సో శ్రీకాంత్ మనందరికి తెలుసు, చాలా మందికి. చూపిద్దాం ఒకసారి, మాట్లాడదాం. సో శ్రీకాంత్ అన్న కోలాపూర్ ఈరోజు కొని ఉన్నారు గొర్రెలు. పొద్దున్నే చూశాను నేను.
నాయన వస్తున్నాయి.
గత మూడు ఎన్ని బ్యాచ్ నా ఇది?
ఆయన
నా మూడో బ్యాచ్.
ఇది మూడో బ్యాచ్ నెలల.
సో ఆయన వెంకటేశ్వర్లు అన్న దగ్గరే కొంటా ఉన్నారు.
వెంకటేశ్వర అన్నదే బ్యాచ్ ఇది.
వెంకటేశ్వర్లు అన్న, సో ఈ బ్యాచ్ కూడా ఆయన ఈయన దగ్గరే కొన్నారు. అదే చూపిస్తున్నాను.
అన్న ఇవి
వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. సంతలోకి రావడం, ఈయన కట్టే మరీ వెతికి వెతికి కొంటా ఉన్నారు. ఎంత పడినా ఆయన ఈరోజు?
ముప్పై ఒక్క
గొర్రె గొర్రె పిల్లనా అట?
చూడు గొర్రెలు,
మొత్తం సూడి గొర్రెలేనా? మొత్తం సూడి గొర్రెలు ముప్పై ఒక్క వెయ్యి మీద. అన్నీ చూసి సెలెక్ట్ చేశారనా? ఎన్ని బళ్ళ మీద ఉన్నాయన?
ఫస్ట్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అంగళ్ళ ఫస్ట్ క్వాలిటీ. పళ్ళు నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
నాలుగు బళ్ళు ఆరు బళ్ళ మీద ఉన్నట్టు ముప్పై ఒక్క వెయ్యి మీద జత కొన్నారు. ఓకే అన్నా.
హోటల్ తీసుకున్నాం నాలుగు.
పొట్టేలు నాలుగు ఉన్నాయి, పైన కట్టేస్తున్నారే, కనబడటం లేదా? ముప్పై ఒక్క వెయ్యి మీద.
పోయిన వారం ఒక యాభై గొర్రెలు తీసుకున్నాం సార్. పోయిన వారం ఒక యాభై గొర్రెలు తీసుకెళ్ళాం. యాభై గొర్రెలు ఇరవై పిల్లలు.
పోయిన వారం కనబడలేదు మనం. అవును, ఇది మూడో బ్యాచ్ ఈ నెలలో వచ్చేటప్పటికి.
ఓకే,
ఓకే అన్న. గొర్రె గొర్రె పిల్ల అన్న?
ఇరవై ఏడు పిల్లలు వచ్చినాయి. ఇరవై ఏడు వచ్చినాయి పిల్లలు.
ఇరవై ఏడు పిల్లలు. గొర్రెలు అన్న?
ముప్పై గొర్రెలు, ముప్పై గొర్రెలు, ఇరవై పిల్లలు.
ముప్పై గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు, అంటే మూడు పిల్లలే తక్కువ. ముప్పై మూడు వేలు పడింది జత.
ముప్పై మూడు వేలు బాడుగా ఇరవై తొమ్మిది బాడుగా ట్వంటీ ఫైవ్.
సో ఇరవై తొమ్మిది వేలు బాడగ. మీరు తెస్తున్నారా ఇక్కడనే?
అంటే దీంట్లో వచ్చినాము వచ్చేటప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇది ఫుల్ అయింది కాబట్టి దీంట్లో వేసినాం మళ్ళీ.
దాంట్లో వేసేస్తున్నారు. ఇరవై తొమ్మిది ఇరవై ఏడు బాడుగా వచ్చేసి. ఓకే అన్న. జీవాలు కొన్ని వరకు అమ్ముడుపోయినాయి, ఆ బండిలో ఎత్తున్నారు కదా, కావాలనేస్తే లేట్ చేసామండి ఈరోజు వీడియోలో. అంటే జీవాలు అమ్ముడుపోయి ఉంటే వాటిని చూపించుకుందాం మాట్లాడుకుందాం అనేసి. కానీ జీవాలు కనిపించవు కానీ క్వాలిటీగా ధరలు అయితే తెలుస్తాయి, అందుకనేసి లేట్ చేశాను. సో ఈ బండికి ఎత్తేస్తున్నారు, చూద్దాం ఎవరిది అనేది. ఎవరన్నాయా? ఎవరిది ఇది బండి? మీరు కొన్నారా? మీరు కొన్నారా? ఏం పేరు అన్నారనా?
వెంకటేష్.
ఎక్కడి నుంచన్నా? బుచ్చి లోకలే మనకు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలన్నా?
ఇరవై నాలుగు గొర్రెలు, ఇరవై రెండు పిల్లలు.
ఇరవై నాలుగు గొర్రెలకు ఇరవై రెండు పిల్లలు. ఎంత పడినాయనా? ఎంత పడింది జత?
జత ముప్పై మూడు వేల మూడు వందలు.
ముప్పై మూడు వేల మూడు వందలు. గొర్రె గొర్రెకి పిల్ల వచ్చినట్టేనండి. పిల్లలు కూడా పెద్ద, ఇవన్నీ పిల్లలు వస్తాయి కాలు కిందకే. సో పిల్లలు పెద్ద పిల్లలే ఉన్నాయండి. ఇవన్నీ కాలు కిందకే. సో కాలు కిందకే పిల్లలు అండి, పెద్ద పిల్లలు ఉన్నాయి. ముప్పై మూడు వేల మూడు వందలు కొన్నారంట. సో విన్నారు కదా, బుచ్చి లోకలే అన్నగారు వచ్చేటప్పటికి. ఓకే అన్న. ఇక్కడ ఒక బండి ఆగింది, దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, చూద్దాం. వస్తున్నా. సో ఈ బండిలో అందరూ వచ్చేసారు. ఏ ఊరు నుంచి వచ్చారా? కర్నూలు నుంచి. కొన్నారా లేరు ఇంకా? ఏ బండినా? అటుపక్క ఉందా? సరే వస్తా, బండి కాడికి వచ్చి వస్తా. ఎన్ని గొర్రెలు కొన్నారనా? ఎన్ని పొట్టేళ్ళు కొన్నారా? రైట్ రైట్, ఓకే అన్న. సో ఈ బండిలో కూడా కొన్నారు. మీరు కొన్నారు బాబా? ఎక్కడి నుంచి బాబా మీరు ఎక్కడి నుంచి అంటున్నాను?
ఏంది? మాది మునుముడి.
Muddumudi, Munumudi.
Munumudi.
Okay okay right. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు కొన్నారనా?
ఇరవై గుళ్ళు, ఇరవై పిల్లలు.
బా గొర్రె గొర్రె పిల్ల. ఎంత పడిందన్నా బేరం?
జత ఇరవై ఎనిమిది వేలు.
జత ఇరవై ఎనిమిది వేల మీద, ట్వంటీ ఎయిట్ థౌజండ్ అండి గొర్రె గొర్రె పిల్ల. సో పిల్లలు ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ సైజ్ పిల్లలు అన్నట్టున్నాయి. సో గొర్రెని బట్టి ధర ఇరవై ఎనిమిది వేలకి అన్నగారికి మంచిగానే పడిందనేసి చెప్పుకోవచ్చు. సో ఈ పెద్ద కట్టకి బేరం అయిపోయింది, బేరాలు జరుగుతున్నాయి.
నేను నిన్ను ఓపిక పట్టినందుకే నువ్వు సాటోడు అని నేను ఇన్ని రోజులు నువ్వు ఫోన్ ఎత్తకపోయినా ఎత్తినా.
ఇక్కడ ఏదో మాటలు జరుగుతున్నాయి. పెద్ద కట్టకి ఏదో బేరం జరుగుతున్నట్టుందో, అమ్ముడిపోయిందో. అమ్ముడిపోయినాయా? అమ్ముడిపోయినాయా అంట. ఎంతకి ఇచ్చారనా?
నలభై గొర్రెలు, ఇరవై పిల్లలు, ముప్పై వేలు.
నలభై గొర్రెలు ముప్పై పిల్లలు, నలభై గొర్రెలు ఇరవై పిల్లలు, జతకు ఒక పిల్ల, ముప్పై వేల మీద.
ఇరవై ముప్పై వేలు కమ్మిన.
సో ముప్పై వేలకి ఇచ్చేస్తారంటండి.
ఇంకా ఉన్నాయి యాభై గొర్రెలు, ఇంకా యాభై ఉన్నాయి.
ఇంకా యాభై ఉన్నాయి ఇంటి దగ్గర. ఎవరన్నారు? ఇరంపల్లె చిట్వేల్ దగ్గర లాస్ట్ వీక్ కూడా కనిపించారు కదా, చిట్వేల్ దగ్గర పూలంపల్లి నుంచి బ్రదర్.
మాది చిట్వేలు దగ్గర పూలపల్లి.
ముప్పై వేలకు జత అనేది ఇచ్చారు. జతకు ఒక పిల్ల వస్తుందన్నమాట. రెండు గొర్రెలకు ఒక పిల్ల వేసి ముప్పై వేలు, మూడు జీవాలు వచ్చేసి ముప్పై వేలు అనమాట. సో పట్టుడుకునేవి లాగినట్టుగా ఇప్పుడు లాగుతున్నారు, ఇంకా లాగలేదు.
పట్టుకున్న గొర్రెలు, పట్టుడు గొర్రెలు.
సో దీంట్లో నుంచి సెలక్షన్లో లాగుతారు ఇప్పుడు. ఇరవై నలభై గొర్రెలకి ఇరవై పిల్లలు ముప్పై వేల మీద. ఇదేదో అప్పు మీద వెళుతున్నట్టుంది ఇది బేరము. సో బేరం తెగిపోయింది, మొత్తం అయిపోయింది. అప్పు మీద ఏదో మాట్లాడుతున్నారు ఇది. సో ఈ బండి ఇక్కడి నుంచి వెళ్ళింది. అక్కడ ఒక బండి ఆగింది. బండి కాడ ఉన్నారు ఎవరో ఒక వ్యక్తి. వెళ్ళి చూద్దాం, వచ్చేసి ఈ కట్ట గురించి మాట్లాడుకుందాం. సో బండి కాడ ఆయన బండి చూడగానే వెళ్ళిపోయాడు. ఇదిగో ఇక్కడ ఒక బండి ఉంది. ఎక్కడబ్బా ఇందాక నుంచి ఎతుకుతున్నా కనబడలేదు. సో ఈ బండి గురించి మాట్లాడుకుందాం, రెండు బండ్ల గురించి చూద్దాం మనం. ఎవరిదైనా బండి మీదేనా? సో బండిలో జీవాలు ఎత్తేస్తున్నారు, ఎవరు లేరు కింద, ఎవరు కనిపించటం లేదు ఇక్కడ. సో ఆ బండి అయితే మాట్లాడాం. ఈ బండి కాడ కూడా ఎవరు లేరు. సో కింద ఉండే జీవాల దగ్గరికి వెళదాం మనం ఒకసారి. ఏం బాబాయ్? సో ఈ జీవాలకి ఏదో బేరాలు జరుగుతున్నట్టున్నాయి, విందాం ఒకసారి. ఏనా ఏమైనా బేరాలు అవుతున్నాయా?
అవుతున్నాయి.
ఎలా చెప్తున్నారనా?
ముప్పై ఏడు వేలు మేము చెప్తున్నాము, ముప్పై మూడు వేలు వాళ్ళు అడుగుతున్నాం.
గొర్రె అయితే కనిపిస్తుందండి. ఆ భాయ్ కైసా భాయ్. గొర్రెలు చూడొచ్చండి. ఫస్ట్ ఒకసారి గొర్రెలు చూడండి. ఆ హైట్, జంపు, జాళ్ళు అనేటివి గొర్రెలు. ఆ మధ్యలో గొర్రె చూడండి ఎలా ఉందో. ఈ మూడో గొర్రె. గొర్రెలన్నీ పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి. సైజ్ అంటే కండ వచ్చేసి దుబ్బగా అయిపోవడం కాదు. ఇప్పుడు చూడొచ్చు ఈ గొర్రె ఎలా కనిపిస్తుందో మీకు. సో గొర్రెలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి దీంట్లో. సైజులు మాత్రం పర్ఫెక్ట్. మొన్న తీసింది రాలేదా? సరే ఇప్పుడు తీసింది అయితే వచ్చేస్తుంది అంకా. ఇప్పుడు మీకు ఎట్టా చూపిస్తుంది? ఇప్పుడు రికార్డ్ అవుతుంది కదా, మళ్ళీ మీరు ఇంటికి పోయినాక వస్తుంది అది, సాయంత్రానికి వచ్చేస్తుంది. చూద్దాం.
ఊర్లు బాగా అమ్మి వెంకయ్య
గొర్రెలు అమ్మకపోయినా కానీ గొర్రెలు బాగున్నాయి చూడడానికి.
బాగున్నాయి. అంతే అంతే. అమ్మాలని కదా ఊరికాడ దొరకొచ్చుకు దొరక దొరకొచ్చు.
అమ్ముతాయి అమ్ముతాయి, ఎందుకు అమ్మదా? గొర్రెలు ఉన్నాయి కాబట్టి అమ్ముడిపోతాయి కదా. ముప్పై ఏడు వేలు ఏమో బేరం చెప్పినారంట, ముప్పై మూడు వేలకు అడుగుతున్నారు. సో సైజులు చూడొచ్చు మీరు గొర్రెలు. ఇది కొద్దిగా బక్కగా ఉన్నా కానీ సైజులు మాత్రం భలే ఉన్నాయి దీంట్లో. ఆ పెద్ద గొర్రె మధ్యలో ఉండేది ఈ గొర్రె కనిపిస్తుంది కదా, ఈ గొర్రె చూడొచ్చు ఎట్లా ఉందో. అవన్నీ వరుసగా ఉండేటివన్నీ అలాగే ఉన్నాయి. థర్టీ సెవెన్ థౌజండ్ అనేది చెప్పినారంటండి. లేట్ చేశాను అయినా కొన్ని గొర్రెలు ఆగి ఉన్నాయి. అంటే గత మూడు నాలుగు వారాల నుంచి అమ్ముడు పోయిన ధరలు మనకు కనబడలేదన్నమాట. అందుకనేసి వీడియో లేట్ చేసింది. సో చాలా వరకు అమ్ముడు పోయినాయి అనేసి చెప్పుకోవాలా. అక్కడక్కడ కొన్ని ఆగి ఉన్నాయి. మంచి మంచి గొర్రెలు మొత్తం వెళ్ళిపోయినాయి. అంటే ధరలు ముప్పై వేలు ముప్పై నాలుగు వేలు చెప్తున్నావు, అన్నీ అలాంటివే తీస్తున్నావు అంటే ఫస్ట్ అవే అమ్ముడుపోతున్నాయి, దాని తర్వాత మిగిలిన గొర్రెలు అనేటివి అమ్ముడుపోతూ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా మార్కెట్ వచ్చేటప్పటికి అక్కడ కూడా ఒక బండి గెత్తుతున్నారు. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి ఎంతకి ఇచ్చారనేది. ఏమన్నా
రైతులకే బాగా అమ్ముతున్నాయని ఆడ చూపిస్తుంది.
అన్నీ అదే మాట్లాడుకుంటా వస్తున్నా. గొర్రెలు మొదటికి
ఈడ చూస్తే రైతు ఆడ దొడ్డు పోతే ఆ
చెప్పా, ఏడు చూస్తే మా గుట్టారిపోయా.
గొర్రెని బట్టి ధర అదే మాట్లాడుకుంటా వస్తా ఉన్నా ఇలా ఉన్నాయనేసి. ఆ కట్టకు చూస్తున్నా వస్తాం తగ్గిపోయినాయని చెప్పేదా.
ఈ వారం రేట్లు తగ్గిపోయినాయని చెప్పి.
అక్కడ ఏదో కట్ట బండికి ఎత్తుతున్నట్టున్నారు, అది చూసి వీడియో ఎండ్ చేద్దాం. సో సూడి గొర్రెలు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి మీద కొన్నారంటండి. ఫస్ట్ బండిలోకి వేసి ఉండేది. ఇప్పుడు ఇప్పుడు బండికి వేస్తూ ఉండేటి వచ్చేసి ఇరవై నాలుగు వేలకి కొన్ని పిల్లలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయనేది తెలియదు, కొన్ని పిల్లలు ఉన్నాయి. ఇరవై నాలుగు వేలకు కొన్ని ఉన్నారు ఇవి. సో ఇక్కడతోటి వీడియో ఎండ్ చేద్దామండి. ఈరోజు రాత్రికి బెంగళూరుకి వెళ్తున్నాం ముల్బాగల్కి. సో అక్కడ చుట్టుపక్కల ఫార్మ్స్ వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయవచ్చండి.